హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వంకాయ ఎండు రొయ్యలు కర్రీ చేస్తున్నాను. పొడవు వంకాయలు అనమాట. చాలా బాగుంటుందండి, ట్రై చేయండి. అసలు ఈ ఎండు రొయ్యలు ఎండు చేపలు ఇష్టపడే వాళ్ళకైతే సూపర్గా నచ్చుతుంది. నా కర్రీ సూపర్ హిట్గా ఉంది. మీరు ట్రై చేయండి ఒక్కసారి, నచ్చితే లైక్ చేయండి. వీడియో క్లియర్గా క్లారిటీగా అర్థమయ్యే విధంగా చూపిస్తాను. ప్రాసెస్ కూడా వివరంగా చెప్తాను. మీరు చేయండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి. నా కర్రీ నచ్చితే లైక్ చేయండి. చూడండి ఎంత బాగుందో, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. తెలియని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ చూద్దాము. వంకాయలు ఒక పావు కేజీ, నాలుగు టొమాటో, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవి తీసేసుకొని, ఎండు రొయ్యలు కూడా ఒక టెన్ గ్రామ్స్ ఉంటాయి అంతే. టెన్ గ్రామ్స్ తల ఇవి నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకుందాము. తలకాయలు తోకలు తీసేసుకొని ఇవి కూడా నీట్గా కట్ చేసి ఇదిగోండి వాటర్లో వేసాను, ఉప్పు నీళ్ళల్లో వంకాయలు, టొమాటో, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఎండు రొయ్యలు కూడా క్లీన్ చేసేసుకున్నాను. తలకాయలు అవి తీసేసుకొని వంకాయ పీస్ దానిలో పడిపోయింది అన్ఫార్చునేట్లీ. ఇంకా స్టవ్ మీద డేక్ష పెట్టుకొని, మన తెలిసిందే కదా, ఆయిల్ ఫోర్ స్పూన్స్ వేసేసుకొని, పావు కేజీ కర్రీకి ఎక్కువగా ఏం పట్టదు కదా, ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు వేసేసుకొని చక్కగా ఫ్రై చేసేసుకుందాము. ఈలోపు పక్కన స్టవ్ వెలిగించేసుకొని చిన్న కళాయి పెట్టుకొని దాంట్లో ఎండు రొయ్యల్ని ఒకే ఒక్క వన్ స్పూన్ చిన్న స్పూన్ వేసుకొని ఎండు రొయ్యల్ని ఫ్రై చేసుకుంటున్నాను. మా పిల్లలు తినరు, అందుకే విడిగా ఫ్రై చేస్తున్నాను. లేకపోతే మనం తాలింపు వేస్తాం కదా, దానిలోనే వేసి డైరెక్ట్గానే ఫ్రై చేసేసుకోవచ్చు. చాలా బాగుంటుంది ఆ ఫ్లేవర్ కర్రీకి టచ్ అవుతూ. మా పిల్లలు తినరని చెప్పి నేను ఇలా చేసుకుంటున్నాను, అందుకే ఇలా పక్కన ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇంకా ఇవి ఫ్రై అయ్యేలోపు ఇవి ఈజీగానే టూ మినిట్స్లో ఫ్రై అయిపోతాయి. ఇవి ఫ్రై అయ్యేలోపు మన ఆనియన్స్ కూడా ఈజీగానే ఫ్రై అయిపోతాయి. ఇంకా ఫ్రై చేసేసుకొని దాంట్లో ఇప్పుడు రెండు రెమ్మలంత కరివేపాకు వేసాను. వేసేసుకొని అవి కూడా లైట్గా ఫ్రై అయిపోతే సరిపోతుంది. అల్లం పేస్ట్ ఒక పావు స్పూన్ వేసుకోండి, ఎక్కువగా అవసరం లేదు. ఎందుకంటే ఆ నీసు వాసన మనకు అంత అనిపించకుండా అల్లం పేస్ట్ ఫ్లేవర్ చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఇంకా అల్లం పచ్చివాసన పోయిన వెంటనే టొమాటోస్, పచ్చిమిర్చి వేసేసుకొని లో ఫ్లేమ్లోకి మార్చుకొని టెన్ మినిట్స్ మగ్గించేసుకుందాము. మూత పెట్టి టొమాటో ఈజీగానే మగ్గిపోతుంది. టొమాటో ఎందుకంటే ముందు మగ్గించేది, వంకాయలు లేతగా ఉన్నాయి కాబట్టి మరీ పేస్ట్లా అయిపోతే కర్రీ తినాలనిపించదు కాబట్టి ముందు టొమాటోని మగ్గిస్తాను. ఎప్పుడైనా సరే వంకాయ కర్రీ చేసేటప్పుడు మీరు ఇలానే చేయండి, అప్పుడు మనకి వంకాయ బాగుంటుంది, ముక్క ముక్కగా చాలా బాగుంటుంది, ఈజీగానే మగ్గిపోతుంది. మూత పెట్టి టెన్ మినిట్స్ మగ్గించాను. టొమాటో చూడండి ఇప్పుడు టెక్స్చరు మెత్తగా లైట్గా మగ్గింది. ఇంకా వంకాయలు కూడా వేసి అవి కూడా వేసిన తర్వాత మగ్గిస్తాం కాబట్టి టెన్ మినిట్స్ మాత్రమే మగ్గించాను. ఇంకా ఒక్కసారి మిక్స్ చేసేసుకొని వాటర్లో వేసుకున్న వంకాయలని కూడా వేసేసుకొని దానిలో ఇప్పుడు మొత్తంగా వేసుకొని దానిలో ఇప్పుడు పసుపు ఒక వన్ స్పూను, ఉప్పు ఒక వన్ స్పూన్ వేసేసుకుందాము. కర్రీకి సరిపడా. మన కర్రీ అసలు వంకాయ కూర అంటేనే సూపర్గా ఉంటుంది. దానిలో కాంబినేషన్ నేను ఎండు రొయ్యలు వేసాను. ఈ కాంబినేషన్ ఇష్టపడే వాళ్ళైతే సూపర్గా తింటారండి, ఇష్టంగా మొత్తం గిన్నె మొత్తం ఖాళీ చేసేస్తారు. పసుపు ఒక వన్ స్పూను, ఉప్పు ఒక వన్ స్పూను వేసేసుకొని మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. ఎక్కువ తింటే ఎక్కువగా, తక్కువ తింటే తక్కువగా. కరెక్ట్గా ఉండాలంటే వన్ స్పూన్ సరిపోతుంది నేను చేసే క్వాంటిటీకి. ఒకవేళ సరిపోదు అనిపిస్తే మళ్ళీ లాస్ట్లో చెక్ చేసుకొని వేసేసుకోండి, ఇబ్బంది ఏమి ఉండదు. ఉప్పు తక్కువగానే ఉంటే మంచిది, మరీ ఎక్కువగా ఉంటే తినలేం కదా, అందుకని. ఇంకా మిక్స్ చేసేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో ఫిఫ్టీన్ మినిట్స్, నేను చెప్పే టైం కరెక్ట్గా సరిపోతుంది, మగ్గించుకోండి. అప్పుడు ఫిఫ్టీన్ మినిట్స్కి వంకాయ టొమాటో ఈజీగా మగ్గిపోతాయి. లేతగా ఉంది కాబట్టి ఎక్కువ టైం ఏం పట్టదు. మూత తీసి చూడ, అదిగోండి మగ్గింది కదా, బాగా మగ్గింది. మగ్గింది అని తెలిసాక మాత్రమే మీరు కారం వేసుకోండి. ఇలా మిక్స్ చేసుకుంటే మనకి టెక్స్చర్ని బట్టి మగ్గిందో లేదో అర్థమైపోతుంది అనమాట వంకాయ. ఇంకా దీనిలో కారం ఒక వన్ స్పూన్ వేస్తున్నాను, ఎక్కువగా ఏం పట్టదు, వెజ్ కర్రీయే కాబట్టి. ఇంకా వేసేసుకొని కొద్దిగా అలా వే వేసాను చిటికెడు. వేసేసుకొని వాటర్ టూ టీ గ్లాసెస్ వేసుకోండి, ఎక్కువగా అవసరం లేదు. ఎందుకంటే మనం ఎండు రొయ్యలు వేస్తున్నాం కాబట్టి అవి కూడా కాస్త మగ్గాలి కదా, కర్రీ కూడా కాస్త గ్రేవీగా ఉంటే బాగుంటుంది. ఎండు రొయ్యలు ఇంకా సగం మా పిల్లలకి సరిపడా కర్రీ ఒక టూ స్పూన్స్ అంతా పక్కకు పెట్టేసుకొని ఇంకా ఎండు రొయ్యలు మిక్స్ చేసేసుకుంటున్నాను. మూత పెట్టి two min two to five minutes మగ్గించుకున్న తర్వాత ఎండు రొయ్యలు వేస్తాను. కర్రీ తీసుకున్నాను, ఇప్పుడు ఎండు రొయ్యలు వేసేసుకొని ఈ ఎండు రొయ్యలు కూడా వేసాక ఫోర్ మినిట్స్ మగ్గించుకోండి. ఎక్కువసేపు అవసరం లేదు, వాటర్ వాటర్ ఉన్నాయి కాబట్టి ఆ వాటర్తోనే మగ్గిపోతుంది. మన కర్రీ సూపర్గా రెడీ అవుతుంది. టెక్స్చర్ చూస్తేనే నాకైతే అసలు ఆ స్మెల్కే అసలు తినాలనిపిస్తుంది. నేను చిన్నప్పటి నుంచి అన్నీ తింటాను, ఏదైనా తింటూనే ఉంటాను. ఇంకా చూడండి ఆయిల్ పైకి తేలింది కదా, మన కర్రీ రెడీ అయిపోయినట్టే. కొత్తిమీర వేసేసుకొని వేడి వేడి అన్నంతో సర్వ్ చేసుకుంటే సూపర్కి సూపర్ సూపర్గా ఉంటుంది. ట్రై చేయండి ఫ్రెండ్స్. నా కర్రీ అయితే వంకాయ ఎండు రొయ్యల కర్రీ ఇష్టం ఉన్న వాళ్ళైతే ఎంజాయ్ చేస్తూ తింటారు, అంత బాగుంటుంది. సేమ్ నేను చేసిన విధంగా చేయండి, కర్రీ సూపర్గా అద్దిరిపోతుంది. కాకపోతే తాలింపులో వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి.